హలో పిల్లలు, గత వీడియోలలో ప్రమేయాలు లేదా Functions గురించి నేర్చుకున్నారు కదా. ఈ వీడియోలో ఒక సమస్యను తీసుకొని సాధించుదాం. F R minus one to R అనే ప్రమేయం f of x equal to x plus one divided by x minus one for all x belongs to R minus one చే నిర్వచితమైతే f of x plus f of one by x equal to zero అని చూపండి. దీనిని సాధించే కంటే ముందుగా ఇచ్చిన లెక్కను అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం. F of x equal to x plus one divided by x minus one for all x belongs to R minus one అని ఇచ్చారు కదా. దీని అర్థము ఎక్స్ అనేది వాస్తవ సంఖ్యల సమితి, అంటే ఆర్కి చెందినది, కానీ ఎక్స్ అనేది ఒకటికి సమానం కాదు. ఒకవేళ ఎక్స్ ఒకటికి సమానం అయినట్లయితే ఇచ్చిన ప్రమేయం ఎఫ్ ఆఫ్ ఎక్స్ అనేది వ్యవస్థితం అవదు. అందువల్ల x not equal to one అని ఇచ్చారు. ఎఫ్ ఆఫ్ ఎక్స్లో ఎక్స్ బదులుగా వన్ బై ఎక్స్ని ప్రతిక్షేపించినట్లయితే మనకు f of one by x విలువ వస్తుంది. Equal to one by x plus one divided by one by x minus one. ఇక్కడ లవహారాలలో ఎల్సిఎం అనేది ఎక్స్ అవుతుంది. That is equal to one plus x into one x, అంటే one plus x by x whole divided by, ఇక్కడ కూడా ఎల్సిఎం ఎక్స్ కాబట్టి one minus one into x x అవుతుంది, డివైడెడ్ బై ఎక్స్. దీన్ని గమనించినట్లయితే లవహారాలలో ఎక్స్ అనేది కామన్గా ఉంది కాబట్టి దీన్ని క్యాన్సిల్ చేయవచ్చు. సో మనకేం మిగులుతుంది? One plus x by one minus x మిగులుతుంది. ఇక్కడ హారంలో మైనస్ వన్ కనుక కామన్ తీసినట్లయితే వన్ ప్లస్ ఎక్స్ని ఎక్స్ ప్లస్ వన్గా కూడా రాయవచ్చు. డివైడెడ్ బై మైనస్ కామన్ తీస్తే ఎక్స్ మైనస్ వన్ వస్తుంది. ఈ మొత్తాన్ని minus of x plus one divided by x minus వన్గా రాయవచ్చు. అయితే x plus one divided by x minus one అనేది దేనికి సమానం అవుతుంది? ఎఫ్ ఆఫ్ ఎక్స్ కదా, మైనస్ ఎఫ్ ఆఫ్ ఎక్స్. ఈ మొత్తాన్ని క్లియర్గా రాసుకుంటే f of one by x equal to minus f of x వచ్చింది. ఈ ఎఫ్ ఆఫ్ ఎక్స్ కుడివైపు నుండి ఎడమ వైపు తీసుకొస్తే కనుక మనకు ఎఫ్ ఆఫ్ ఎక్స్ ప్లస్ ఇటు మైనస్లో ఉంది, ఇటు వచ్చేసరికి ప్లస్ అయిపోతుంది. కాబట్టి f of x plus f of one by x equal to zero వచ్చింది. ఇదే మనం నిరూపించాల్సిన విషయము. అర్థమైంది కదా? ఇదే లెక్కని ఇంకొక పద్ధతిలో చేయవచ్చు. ఇచ్చిన లెక్కలో f of x equal to x plus one divided by x minus one for all x belongs to R minus one.
ఇది ఇచ్చిన ప్రమేయం. అలాగే మనం కనుక్కోవాల్సింది ఏమిటి? F of x plus f of one by x equal to zero అని నిరూపించాలి. ఇప్పుడు ఇచ్చిన ప్రమేయం ఎఫ్ ఆఫ్ ఎక్స్లో ఎక్స్ బదులుగా వన్ బై ఎక్స్ని ప్రతిక్షేపించినట్లయితే మనకు f of one by x equal to one by x plus one divided by one by x minus one వస్తుంది. దీన్ని సింప్లిఫై చేస్తే లవహారాల్లో ఎక్స్ అనేది ఎల్సిఎంగా వస్తుంది. కాబట్టి ఇది one plus x divided by x whole divided by one minus x divided by x. దీన్ని ఎలా రాయవచ్చు? One plus x divided by x, ఇది హారంలో ఉంది కాబట్టి పైకి తీసుకెళ్తే రివర్స్ అయిపోతుంది, into x by one minus x. ఇక్కడ లవంలో హారంలో రెండింటిలో ఎక్స్ ఉంది కాబట్టి క్యాన్సిల్ చేస్తే మనకేం మిగులుతుంది? Equal to one plus x divided by one minus x. మనం కనుక్కోవాల్సింది f of x plus f of one by x equal to zero. దీన్ని నిరూపించాలి. కాబట్టి f of x plus f of one by x equal to f of x ఎంత? X plus one divided by x minus one plus f of one by x ఎంత వచ్చింది? One plus x divided by one minus x. దీన్ని సింప్లిఫై చేస్తే x plus one divided by x minus one plus ఇక్కడ దీంట్లో హారంలో మైనస్ కామన్గా తీస్తే minus of x plus one divided by x minus one వస్తుంది. దీన్ని సింప్లిఫై చేస్తే equal to x plus one divided by x minus one plus into minus minus అవుతుంది, minus x plus one divided by x minus one. మీరు గమనించినట్లయితే ఈ రెండు పదాలు కూడా సమానం కాబట్టి ఒకటి ప్లస్లో ఉంది, ఒకటి మైనస్లో ఉంది. క్యాన్సిల్ చేసేయచ్చు కదా. క్యాన్సిల్ చేస్తే మనకేమొస్తుంది? జీరో వస్తుంది. Therefore f of x plus f of one by x equal to zero. ఇదే కదా మనం నిరూపించాల్సింది. కాబట్టి ఈ రెండు పద్ధతుల్లో మీకు నచ్చిన పద్ధతిని ఎంచుకొని లెక్కను సులువుగా చేయవచ్చు.
ఈ క్రింది ప్రశ్నలను సాధించినట్లయితే మీకు మరింత అవగాహన వస్తుంది.